హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్గశిర మాసంలో సులభంగా చేసుకునే లక్ష్మీ పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకునేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మనకి మాసాలలో మార్గశిర మాసం ఎంతో ప్రత్యేకమైనది. అలాగే ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో ప్రత్యేకమైనది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే అని చెప్తారు. దేవతలకు కూడా ఎంతో ప్రీతికరమైన రోజు పౌర్ణమి. అందులోనూ మార్గశిర పౌర్ణమి అంటే ఎంతో విశేషమైన రోజు. పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ చేయటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాము. పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో అంటే ఏడు గంటల తర్వాత ఈ పూజను ఆచరించవచ్చు. కరెక్ట్గా ఏడు గంటలకు మనకు చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కనపడుతూ ఉంటాయి కదా, ఆ సమయంలో ఆరు బయట పూజను అనేది ఆచరించాలి. ఆరు బయట పూజను ఆచరించడం వీలు కాని ఎడల మీరు తులసి చెట్టు దగ్గర కానీ లేకపోతే మీ ఇంట్లో పూజా మందిరంలో కానీ పూజను ఆచరించవచ్చు. ఎవరైనా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అపార్ట్మెంట్లో కంప్లీట్గా పైకి వెళ్ళేసి ఆ పైన పూజను అనేది ఆచరించవచ్చు. పూజ చాలా సులభమైనది, ఫలితం కూడా అంతే ఇస్తుంది. పూజకు కావాల్సిన ఏర్పాట్లలో భాగంగా ఎక్కడైతే పూజకు మనము ఏర్పాట్లు చేసుకుంటున్నామో ఆ స్థలాన్ని శుభ్రం చేసుకునేసి పసుపుతో చక్కగా అలికి దాని మీదుగా అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకునేసి అష్టదళ పద్మం ముగ్గుకు ఇరువైపులా బంధనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏ ముగ్గు వేసినా కానీ బంధన అనేది తప్పనిసరి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లేకపోతే సిరి సంపదలకు ఎప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది. సంపద అంటే ఈ రోజుల్లో ఆరోగ్యానికి మించిన సంపద ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం రీత్యా తరచూ బాధపడుతున్న వాళ్ళు కానీ లేకపోతే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ పౌర్ణమి రోజున అంటే నిష్టగా మూడు పౌర్ణమిలు లేకపోతే ఐదు పౌర్ణమిలు, ఇలా మనకు నెలకు ఒక పౌర్ణమి వస్తుంది కదా, అలా మూడు పౌర్ణములు ఐదు పౌర్ణములు నిష్టగా ఉండి పూజను అనేది ఆచరించాలి. ఇలా చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి వస్త్రాన్ని ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా ఒక ప్లేటును ఏర్పాటు చేసుకోవాలి. ప్లేటుకు గంధం, కుంకుమ, పసుపు బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ప్లేట్లో కొంచెం అమ్మవారి విగ్రహం చిన్నగా ఉంది కాబట్టి అమ్మవారి విగ్రహాన్ని కొంచెం హైట్గా ఉండటం కోసం నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెనైతే ఉపయోగిస్తున్నాను. మీరు చిన్న పీటలు ఉంటాయి కదా, ఆ పీటలను కూడా ఉపయోగించి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా అమ్మవారి విగ్రహానికి ముందుగా అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకాలి. అమ్మవారి పూజకు ఆహ్వానం పలకటం కోసం ముందుగా అమ్మవారికి గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాన్ని సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారిని మనకు నచ్చినట్లుగా మనకు అనుకూలతోటి అమ్మవారిని పుష్పాలతోటి చక్కగా అలంకరించుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పౌర్ణమి రోజున ఇలా చక్కగా పూజను ఆచరించండి. చాలా మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. మార్గశిర పౌర్ణమి రోజునే దత్త జయంతి. దత్తాత్రేయుడు అత్రి మహర్షికి అనసూయాదేవికి జన్మించిన పుత్రుడు. దత్తాత్రేయుడు మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయుణ్ణి పూజిస్తాము. దత్తాత్రేయుణ్ణి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా భావిస్తూ పూజిస్తాము. జీవితంలో మనకు ఎటువంటి కష్టాలు దరిచేరకూడదు అనుకుంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయుణ్ణి పూజించటం వల్ల మనకు ఉన్న ఎటువంటి కలహాలు అయినా తొలగిపోవటానికి మార్గశిర పౌర్ణమి అనేది మనకు దోహదపడుతుంది. మార్గశిర పౌర్ణమి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవటం వల్ల కానీ, ఇంట్లో ఇలా లక్ష్మీదేవి పూజను ఆచరించడం వల్ల కానీ, దత్తాత్రేయ పూజను ఆచరించటం ద్వారా సకల పాపాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మార్గశిర మాసంలో మనము ఏ పూజ చేసినా, ఏ దానం చేసినా, ఏ ఉపవాసం చేసినా, ఏ దీక్ష చేపట్టినా కానీ ఆ దేవతలు స్వయంగా స్వీకరిస్తారు అని చెప్తారు. ఈ పూజను మనము సాయంత్ర సమయంలో చేసుకోవాలి అని చెప్పుకున్నాం కదా. సాయంత్ర సమయం అనగా చంద్రుడు కనపడే సమయంలో పూజను ఆచరించటం వల్ల మనోధైర్యం పెరుగుతుంది, మానసిక స్థితి సరైన స్థానంలో ఉంటుంది. పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపుతో చేసిన గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. గణనాథునికి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత రెండు ప్రమిదలను తీసుకోవాలి. మీరు కింద తమలపాకును కానీ ఏదైనా ప్లేట్ను కానీ ఉపయోగించినట్లయితే ఒక్కటే ప్రమిదను తీసుకునేసి ఉపయోగించవచ్చు. కానీ ఇక్కడ నేను ప్లేట్ ఏమీ ఉపయోగించట్లేదు కాబట్టి రెండు ప్రమిదలను తీసుకునేసి రెండు ప్రమిదలకు పసుపుతోటి అలికి చక్కగా కుంకుమ, గంధము బొట్లతోటి అలంకరించుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఏర్పాటు చేసుకున్న గణనాథుణ్ణి పూజలోకి ఆహ్వానం పలకటం కోసం కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను సమర్పించాలి. వీలైతే వస్త్రాన్ని కూడా సమర్పించి గణనాథుణ్ణి ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. ఆ తర్వాత మూడు వత్తులను కలిపి ఒకే వత్తిగా తయారు చేసుకునేసి పూజకు సిద్ధం చేసుకోవాలి. అలానే రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా తయారు చేసుకొని సిద్ధం చేసుకోవాలి. ఇలా మూడు వత్తులను కలిపి ఒక వత్తి, రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా తయారు చేసుకొనేసి ఏర్పాటు చేసుకోవాలి. ప్రమిదలలోకి నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ ఏర్పాటు చేసుకోవాలి.
ఈ ప్రమిదలలో నూనెను వడ్డించుకునేసి వత్తులను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా సాయంత్ర సమయంలో మనము చంద్రునికి పూజను ఆచరిస్తాము. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సమయంలో సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించటం వల్ల సకల పాపాలు తొలగిపోయి ఇంట్లో వారి ఆరోగ్య పరిస్థితి కూడా అనుకూలిస్తుంది. ఆర్ఘ్యం సమర్పించడం ఏంటి అని అనుకుంటున్నారా? రాగి చెంబును తీసుకునేసి రాగి చెంబులో కుంకుమ, పసుపు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి రాగి చెంబులో ఉన్న నీటిని కిందికి వదలాలి. కిందికి వదిలేటప్పుడు సూర్యుని యొక్క నామాలను చదువుకుంటూ నీటిని కిందికి వదలాలి. కిందికి వదిలేటప్పుడు మన కాలి మీద నీటిని పడకుండా చూసుకోవాలి. అలా నీరు మన కాలి మీద పడకుండా ఉండాలి అంటే ఒక చెట్టు మొదట్లో కానీ పోసినట్లయితే నీరు అనేది మన కాలి మీద పడకుండా ఉంటుంది. ఇలా ఉదయం, సాయంత్రం సూర్యునికి, చంద్రునికి ఇరువురికి పూజను ఆచరించటం వల్ల ఆ సూర్యచంద్రుల అనుగ్రహం మనపై ఉండి ఎల్లప్పుడూ మనం సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండగలము. ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించాలి. అమ్మవారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యాలి. ఇలా అమ్మవారికి ధూపాన్ని వేసిన అనంతరం అమ్మవారి అష్టోత్తరాలను, విష్ణు సహస్రనామాలను అలా చదువుకుంటూ అమ్మవారికి ప్రీతికరమైన చిట్టి గాజులతోటి పూజను ఆచరించవచ్చు. లేకపోతే పుష్పాలతో కానీ, బిల్వపత్రాలతో కానీ, పారిజాత పుష్పాలతో కానీ అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ పూజను అనేది ఆచరించవచ్చు. చాలా చక్కగా, చాలా సులభంగా పూజను ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. మార్గశిర మాసంలో దత్తాత్రేయుణ్ణి అలానే అమ్మవారిని ఇరువురిని ఎలా పూజించాలి, పూజించడం వల్ల కలిగే లాభాలేంటి అనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను. ఇవాల్టి వీడియోలో ఈరోజు సాయంత్రం పౌర్ణమి రోజున చాలా చిన్న పూజను అయినా కానీ ఫలితం ఎలా అనుభవించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలానే ఉదయాన్నే పూజను ఎవరైనా ఆచరించాలి అనుకున్న వాళ్ళు కానీ, సాయంత్ర సమయంలో ఎవరైనా దత్తాత్రేయుడిని అలానే లక్ష్మీదేవి ఇరువురిని పూజను ఆచరించాలి అనుకున్న వారు కూడా ఆ పూజను ఆచరించాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయవచ్చు. ఈ రోజున ప్రత్యేకించి లలితా సహస్ర పారాయణం కానీ విష్ణు సహస్ర పారాయణం చేసినా కానీ చాలా మంచి జరుగుతుంది. ఇలా అమ్మవారికి పుష్పాలు, గాజులు ఇవన్నీ సమర్పించలేము అనుకున్న వాళ్ళు అమ్మవారి ముందు కూర్చొనేసి టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకునేసి కూడా వినవచ్చు. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద పాలను అలానే పట్టిక బెల్లంను కానీ బెల్లంను కానీ ఏర్పాటు చేసుకునేసి నైవేద్యంగా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా చక్కగా పూజను ఆచరించిన తర్వాత అమ్మవారి యొక్క ప్లేటు ఉంది కదా, మనం ఏదైతే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నామో ఆ ప్లేట్ను మనము నైట్ పడుకునేటప్పుడు పూజ గదిలో ఏర్పాటు చేసుకునేసి అలానే దీపం కుందులను అలానే పాలను ఆరు బయట అలానే ఉంచుకోవాలి. పాలను మనం నైవేద్యంగా స్వీకరిస్తాము కాబట్టి పాల మీద ఎటువంటివి ఏమీ పడకుండా ఉండటం కోసం జల్లెడను కానీ క్లాత్ను కానీ ఏర్పాటు చేసుకోవాలి. పౌర్ణమి రోజున చంద్రుడు ఎంతో ప్రకాశవంతంగా శక్తివంతంగా ఉంటాడు కాబట్టి ఆ పాలను మనం స్వీకరించటం వల్ల మనకు కూడా అంతే శక్తి అనేది లభిస్తుంది. I hope మీకు అందరికీ ఈ చిన్న వీడియో చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈరోజు నైట్ మీరందరూ ఈ పూజను ఆచరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.